అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ కంట పడిందంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియోని మీరు చూడరు. తప్పక చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఈ కథని ధ్యాస పెట్టి మీరు వినండి చాలు, మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఇక మీ దశ అనేది తిరిగిపోతుంది. అమ్మవారి కరుణ కటాక్షాలు మీకు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగిన కథ. ఈ కథ విన్నా, ఎవరికైనా వినిపించినా సరే, లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యఫలం అనేది మీకు లభిస్తుంది. ఇక కథను మనం విందామా? ముందుగా ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ కథను మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. శక్తి పీఠాల్లో మధుర మీనాక్షి ఆలయ పీఠం చాలా ముఖ్యమైనది. అందమైన నేత్రాలతో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మవారి ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కుల దేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణాల ఆ ఆలయం పాండ్యరాజులు నిర్మించారు. మీనాక్షి రాత్రి వేళల్లో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం కూడా ఉన్న వేద పండితులు, ఋషులను పిలిపించి పాండ్యరాజులు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారినే కబళించింది అమ్మవారు. ఇక చేసేది ఏమి లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవరూ తిరగకూడదు అంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించిన ఎవరైనా బయటకు వస్తే ఆ అమ్మవారి కోపాగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్ర పాలకుడు అమ్మవారి అర్ధభాగమైన అర్ధనారీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధభాగమైన అమ్మవారిని అవమానిస్తే తన్ని తాము అవమానించడమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన ఆ పాండ్యరాజులు సకల మర్యాదలను చేశారు. అయితే ఈరోజు రాత్రి నేను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటానని ఆది శంకరాచార్యులు అనగానే ఆ మాట విన్న పాండ్యరాజులు వణికిపోయాడు. వద్దు స్వామి, వద్దు. మేం చేసుకున్న ఏ పాపము, ఏ శాప ఫలితము చల్లని తల్లి రాత్రివేళ తాపస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణాన్ని బలి తీసుకుంటుంది. అలాగే రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా పాండ్యరాజుడు చెప్పాడు. ఆ రాజు అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు, గృహస్థులు భిక్ష స్వీకరించే వారికే ఉండాలి కానీ ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాతకు ఆలయానికి వెళతాను.
అడ్డు చెప్పవద్దు అని అన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బ్రహ్మచారిని ఇంకా చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు. అది శంకరాచార్యులను ఆలయంలోకి తీసుకువెళ్ళి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్రలేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది. పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందన్న బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకుని ఆది శంకరాచార్యులు ధ్యానంలో కూర్చి ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణాసారాన్ని కురిపిస్తున్నట్లు ఉంది. అప్పటి వరకు అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఉన్నపాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతట అవి మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడు వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరితను? ఇంత తేజస్తో బాలశివుడిలా ఉన్నాడు. ఏంటి తనని చూస్తే అమ్మ ప్రేమ వెళ్ళబుక్కుతుంది ఏంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నను సంధించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఒక నీడలాంటి రూపం అమ్మవారిని ఆవాహించింది. సాత్విక రూపం పోయి మహంకాళి స్వరూపంగా అమ్మవారు మారిపోతుంది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కళ్ళారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్న పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్లు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆదిశంకరాచార్యులను కబళించేందుకు అడుగులు వేస్తుంది. ఆగిపోయింది. మీనాక్షితో కొలువై ఉన్న క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆదిశంకరాచార్యులు, నువ్వెవరు? నేను సంహారం చేసే సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? అడ్డు తొలుగు అని అమ్మవారు అంటే, నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే కానీ నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి ఆది శంకరాచార్యుల వారు అమ్మా శాంభవి చంద్రమౌళి రవాల అంటూ స్తుతించారు. ఆ మాటలు విని కరిగిపోయిన తల్లి, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంది. అమ్మ నాతో పాచికలు ఆడతావా? పసి పిల్లవాడు ఆడినట్టుగా అడిగాడు. తప్పక ఆడతాను నాయనా, కానీ ఆట అన్నాక పందెం ఉండాలి కదా, ఒక నిబంధన పెడదాం అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సరకాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంటే ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవత స్తోత్రాలు, సహస్ర అష్టోత్తర శతనామాలి స్తోత్రాలు. అమ్మ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమాన్ని మీరు పూర్తిగా ఆపివేయాలి. నేను ఓడిపోతే మొదట నేనే నీకు ఆహారమవుతా అన్నాడు ఆదిశంకరాచార్యుల వారు. అదే సమయంలో ఆ పరమేశ్వరుడు నుండి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆది శంకరాచార్యులోని ప్రవేశించడం ఆ తల్లి గమనించలేకపోయింది. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు, చిన్నవాడివే కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవరితోనూ పాచికలాడని ఆ తల్లి, సాధారణ మానవుడు అయినా నాతో ఆడడానికి అంగీకరించావు, అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాల చాలా విలువైనది, మహత్తరమైనది అని ఆది శంకరాచార్యులు అన్నారు. నిన్ను స్మరిస్తూ ఆడతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టాడు శంకరాచార్యుల వారు. సృష్టి స్థితి లయలను నేను నిర్వహించగలగనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళలో చూపుల్లో అహం కనిపించాయి. విజయం నాదే కదా అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అవమానం, దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది. అది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు. అప్పుడు భక్తి పారవశ్యంతో అమ్మవారికి మొక్కితే అమ్మవారు దిగ్భ్రాంతి చెందింది. నాయనా, నీ ప్రతి అక్షరం కూడా ఒక కవిత్వమే. ఆ ప్రతి కవిత స్తోత్రము, ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమే, వేదమే వేదవాణి అలారారు కాక అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తమ స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి యోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది. శంకరాచార్యులు తొలి విజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కి పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే తెరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది అమ్మవారు. యోగ శ్లోకాల సహస్రనామాలతో స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు శంకరాచార్యుల వారు. దూరంగా శివభక్తుల రాక, నమక చమకాలు, ఆ అమ్మవారి సుప్రభాతాలు, గానాలు ప్రారంభమయ్యాయి. నాయన, చివరి బంధం నాది, నా పావులన్నీ మద్దిడిలో వచ్చాయి, నేనే గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యుల వారు. ఆట వైపు తెరిపి వారి చూసి, చూడమ్మా, సంఖ్యాశాస్త్రం పరంగా మత శాస్త్రపరంగా గెలుపు నాది అన్నారు శంకరాచార్యులు. నవవర్ణాలతో కూడిన శ్రీచక్ర రూపం, శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైనది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తాపశక్తిని ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నువ్వు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధ రహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండగా నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనం అయిపోతుంది అని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీచిన గడువు శ్రీచక్రమని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచాడు, అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నువ్వు నీ అహాన్ని తపన తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. అందరూ నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు. ఈ ప్రాణకోటిని రక్షించేది ఎవరు? మీ తాపస శక్తిని ఎవరు జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలలో నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాను. నీ తాపస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రభూతంగా సిద్ధం చేయాలి. అందుకు కారణ జన్ముడు దిగిరావాలి. ఈ మలినం అంట బాల్యంలోనే సన్యాసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రదృష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృ ప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం మేమందరం వేచి ఉన్నాను. నా అంశంతో జన్మించిన అపార బాలశంకరుడు నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడు అయిన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారు ముఖం శాంతితో చోటు చేసుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి పాండ్యరాజు చాలా ఆశ్చర్యపోయాడు. రాజు శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వరుని స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులను కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు, ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంట ఆడపడుచు అయిన మీనాక్షి ఇక రాత్రి వేళల్లో తాపస శక్తిగా మారదని పాండ్యరాజుకు అభయమిచ్చి మాయమైపోయారు ఆదిశంకరాచార్యుల వారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయని పండితులు మనకు అంటున్నారు. ఆది శంకరాచార్యులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన ఈ శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలోకి వెళ్ళి ప్రతిష్టమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో ఏదో ఒక దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుందని అంటారు భక్తులు. ఈ కథ ఎవరైతే విన్నా, ఎవరికైనా కూడా చెప్పినా మీరు కోటి జన్మల పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ మరిన్ని మంచి కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వీడియోని అందరికీ ధన్యవాదములు.